జై శ్రీరామ్. ఇది రెండు వేల పదహారు పదో నెల మారుతీ Ciaz సార్. రెండు వేల పదహారు మోడల్, రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్, రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. మారుతీ Ciaz Z D I plus sir, top end బండి. పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ ఇందులో. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. లక్ష నాలుగు వేలు తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది, రెగ్యులర్ ట్రాక్ ఉంది బండి. ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, ఆటో ఫోల్డ్ సైడ్ మిరర్స్ ఉంటాయి. బానట్ నుంచి డిక్కీ వరకు అన్ని ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ వరకు కూడా అన్ని గ్లాస్ కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. మారుతీ Ciaz Z D I plus. ఇప్పుడు మళ్ళీ ఇదే డోర్లు కూడా అన్ని ఒరిజినల్. వెనక టైర్లు వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. డోర్లు అన్ని ఒరిజినల్, ఫ్రంట్ గ్లాస్ కూడా original. Right apron okay, left apron okay. Timing chain కూడా పర్లేదు. బానట్ పట్టి ఒరిజినల్, బానట్ కూడా ఒరిజినల్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. జై శ్రీరామ్.